Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో గ్రామ వాలంటీర్ పోస్టుల భర్తీకి సంబంధించి చాలా ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ గ్రామ వాలంటీర్ పోస్టులకు సంబంధించి మనకు ప్రభుత్వం ఈరోజు మనకు అఫీషియల్గా నోటిఫికేషన్ రిలీజ్ చేయనుంది. ఈ నోటిఫికేషన్తో పాటుగా ప్రభుత్వం మనకు ఒక పోర్టల్ను కూడా, అంటే ఒక వెబ్సైట్ని కూడా మనకు రూపొందించడం జరిగిందనమాట. ఈ రోజు నుంచి జూలై ఐదు వరకు కూడా ఆన్లైన్లో దరఖాస్తులు అనేది స్వీకరిస్తున్నారంట. ఓకే, సో ఖచ్చితంగా మనకు వెబ్సైట్లో ఈ రోజు నుంచి మనకు దరఖాస్తు అనేది చేసుకునేందుకు వీలు ఉంది అని చెప్పి అంటున్నారు. సో ఒక టూ త్రీ డేస్ బ్యాక్ మనం చూస్తే జూలై ఎనిమిదో తారీఖు నుంచి మనకు ఆన్లైన్లో దరఖాస్తు అని చెప్పి ఒక అప్డేట్ అయితే ఉండింది. బట్ ఏంటి, ఈరోజు మనం సాక్షి పేపర్ని కనుక చూస్తే ఈ యొక్క ఆర్టికల్ అనేది మనకు ప్రధానంగా కనిపించడం అయితే జరుగుతుంది. ఒకసారి మీరు కూడా చూడవచ్చు. ఓకేనా, ఇక్కడ మనకు వాలంటీర్ నియామకానికి అర్హతలు ఏంటంటే కనీస విద్యార్హతలు మనకు పట్టణ ప్రాంతాల్లో అయితే డిగ్రీ ఉండాలి, గ్రామాల్లో అయితే ఇంటర్మీడియట్ ఉండాలి, గిరిజన ప్రాంతాల్లో అయితే పదవ తరగతి చదివి ఉండాలి అని చెప్పి అంటున్నారు. వయసు విషయానికి వచ్చినట్లయితే పద్దెనిమిది నుంచి ముప్పై ఐదేళ్ల మధ్య ఎవరైతే యువతి యువకులు ఉంటారో వీరందరూ కూడా ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చు. ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ పోస్ట్ అన్నింటిలో కూడా సగం వరకు పోస్టులని మహిళలచే ఈ పోస్టును భర్తీ చేస్తారని చెప్పి కూడా సమాచారం అయితే ఉంది. ఓకేనా, సో ఏ గ్రామంలోనూ పట్టణ వార్డుల్లో అయితే వాలంటీర్ల నియామకం జరుగుతుందో ఆ యొక్క నియామకాన్ని అనేవి ఆ యొక్క స్థానికులతోనే భర్తీ చేస్తారంట. అంటే మీ ప్రాంతంలో ఉన్న పోస్టులని మీతోనే భర్తీ చేస్తారు. ఓకే, వేరే వాళ్ళతో మనకు భర్తీ అనేది చేయరు. తర్వాత ఏంటంటే అసలు మనం ఏం చేయాలంటే ప్రభుత్వం అమలు చేసే సంక్షేమ పథకాలు కార్యక్రమాలపై అవగాహన కలిగి ఉండడంతో పాటు సామాజిక సేవా కార్యక్రమాలు స్వచ్ఛంద సంస్థల్లో పనిచేసి ఉండటం అదనపు అర్హతగా మనకు పరిగణించడం జరుగుతుంది. కేవలం మనకు విద్యార్హతని వయసునే కాకుండా మనకి ఏమైనా సరే ఈ యొక్క సంక్షేమ పథకాల్లో కానీ, లేదంటే ప్రభుత్వం ఏర్పాటు చేసే ఎటువంటి కార్యక్రమాల్లో కానీ మనకు అవగాహన ఉండడం కానీ, లేదంటే మన యొక్క వాక్చాతుర్య పటిమ ఏవైతే ఉంటాయో సో ఇవన్నీ కూడా మనకు మనం ఆ యొక్క పోస్ట్కి సెలెక్ట్ అవ్వడానికి సెలెక్ట్ అనేది అవ్వడానికి అదనపు అర్హతగా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మనకు వారైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. ఈ పోస్ట్ అన్నిటికీ కూడా మనకు రిజర్వేషన్లో అమలు చేసే ఈ పోస్ట్ను భర్తీ చేస్తారు. ప్రతి కేటగిరీలో కూడా సాధ్యమైనంత వరకు కూడా యాభై శాతం మహిళలు కూడా అవకాశం అనేది కల్పిస్తారు. ఇంటర్వ్యూ ఆధారంగా ఈ పోస్ట్ను కూడా భర్తీ అనేది చేయనున్నట్లుగా అప్డేట్ అయితే ఉంది. ఓకేనా, సో ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. అయితే షెడ్యూల్ అయితే వీరు ఏది రిలీజ్ చేశారు అంటే మనకు నోటిఫికేషన్ ఎప్పుడు ఎప్పుడు వస్తుంది అనే దానికి సంబంధించి పూర్తి వివరణ అయితే ఇవ్వడం జరిగింది. నోటిఫికేషన్ అనేది మనకు ఈ నెల ఇరవై రెండో తారీఖున అయితే రిలీజ్ అవుతుంది, అంటే ఈ రోజు అనమాట. దరఖాస్తు స్వీకరణ కూడా ఈ రోజు మనకు ప్రారంభమైతే అవుతుందంట. దరఖాస్తు స్వీకరించడానికి చివరి తేదీ ఐదు ఏడు పంతొమ్మిది. ఓకే, జూలై ఐదో తారీఖు అనేది చివరి తేదీ. దరఖాస్తు పరిశీలన అనేది మనకు జూలై పదో తారీఖున ప్రారంభం అవుతుందంట. మండల పట్టణ స్థాయిలో ఇంటర్వ్యూలు అనేవి పదకొండు ఏడు పంతొమ్మిది నుంచి ఇరవై ఐదు ఏడు పంతొమ్మిది వరకు కూడా ఉండబోతున్నట్టుగా అప్డేట్ అయితే ఉంది. ఎంపికైన జాబితా అనేది ఆగస్టు ఒకటో తారీఖున మనకు రిలీజ్ చేస్తారు. ఇలా ఎంపికైన వారికి ఐదు ఎనిమిది పంతొమ్మిది నుంచి పది ఎనిమిది పంతొమ్మిది అంటే ఆగస్టు ఐదో తారీఖు నుంచి ఆగస్టు పదో తారీఖు వరకు కూడా శిక్షణ అయితే ఇస్తారు. వీరు ఎప్పుడు విధుల్లో చేరుతారంటే ఆగస్టు పదిహేనో తారీఖున వీరు విధుల్లో అయితే చేరడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా మనకు వాలంటీర్ ఎంపికకి సంబంధించిన ఒక షెడ్యూల్ అయితే గవర్నమెంట్ మనకు అఫీషియల్గా రిలీజ్ అనేది చేసింది.